నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం Dighajanu సూత్రం గురించి చెప్పుకుందాం. గృహస్థులకి బోధించిన సూత్రాలు చాలా తక్కువగా ఉంటాయి. అందులో ఇది కూడా ఒకటి. ఒకానొక సమయంలో భగవానుడు కోలియా ప్రదేశంలో కక్కరవత్త నామధేయం గల కోలియా నగరాన విహారం చేస్తున్నాడు. అప్పుడు కోలియపుత్రుడు దీర్ఘజానుడు భగవానుని వద్దకు వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అభివాదం చేసి ఒకవైపు కూర్చొని భగవానునికి ఈ విధంగా నివేదించుకున్నాడు. బంతే, మేము గృహస్థులం, కామభోగులం, పుత్రుల ఇంకా స్త్రీల బాధలతో సహా ఇంట్లో నివసిస్తూ ఉంటాం. కాశీ చందనాన్ని ధరిస్తాం, మాల గంధ లేపనాలను ధరిస్తాం, వెండి బంగారాలను వాడకంలోకి తెస్తాము, వాటిని ధరిస్తాము. భగవానుడు మాకు ఇహలోకంలో హితకారి, అలాగే సుఖకారి అయిన మరియు పరలోకంలోనూ హితకారి సుఖకారి అయిన ధర్మాన్ని ఉపదేశించండి అని కోరతాడు. అప్పుడు భగవానుడు, ఓ వ్యాక్పాదుడా, అంటే దీర్ఘజానుడే అతని పేరు, ఉత్థాన సంపద, ఆరక్ష సంపద, కళ్యాణ మిత్రత, ఇంకా సమజీవనమను నాలుగు ధర్మాలు ఉన్నాయి. ఇవి కుటుంబ పుత్రులకు అంటే గృహస్థ జీవితం గడిపే వారికి ఇహలోక హితమునకు, ఇహలోక సుఖానికి కారణమవుతాయి. దీర్ఘజాన, ఉత్థాన సంపద అని దేన్ని అంటారు? దీర్ఘజాన, ఎవరైనా కులపుత్రుడు, ఇక్కడ కుల అంటే కుటుంబం అనే అర్థం, కుటుంబ పుత్రుడు ఏ జీవిక అంటే ఏ ఆజీవిక సాధనాన్నైనా అంటే వృత్తినైనా ఉపయోగించదలిసి వస్తే, వ్యవసాయం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేకపోతే గోపాలనం కానివ్వండి, లేకపోతే రాజకీయం, నౌకరి, ఇలా శిల్పకళ అయి ఉండొచ్చు. అందులో అతను దక్షుడు అవుతాడు, సోమారితనాన్ని త్యజిస్తాడు, ఆ పనిని విశ్లేషించడంలో, ఉపయోగించడంలో లగ్నమై ఉంటాడు, దానిని పూర్తి చేయడంలో, క్రమబద్ధము చేయడంలో సమర్థుడవుతాడు. దీర్ఘజాన, ఇది ఉత్థాన సంపద. అంటే ఏదైతే వృత్తి ఉందో దాంట్లో పూర్తి ప్రావీణ్యాన్ని సంపాదిస్తాడు. సో దాన్నే ఉత్థాన సంపద అని చెప్తాడు.
ఇంకా Dighajanu ఆరక్ష సంపద అని దేన్ని అంటారు? Dighajanu ఒక కుటుంబ పుత్రుడు వీరుడై కండ బలము ఉపయోగించి చెమటోర్చి ధర్మబద్ధంగా ధనవంతుడు అవుతాడు, అంటే ఐశ్వర్యవంతుడు అవుతాడు. అతడు తన ఐశ్వర్యాన్ని రాజులు కాజేయకుండా, దొంగలు దొంగిలించకుండా, అగ్నికి ఆహుతి కాకుండా, వరదల్లో కొట్టుకుపోకుండా, ఇంకా ఏ పనికి మాలిన వాడు తన ఐశ్వర్యంపై అధికారం చెలాయించకుండా జాగ్రత్త పడతాడు. Dighajanu ఇదే ఆరక్ష సంపద అంటే. తర్వాతది Dighajanu కళ్యాణ మిత్రత అనగానేమి? Dighajanu ఏదైనా గ్రామం నందు కానీ పట్టణం నందు కానీ ఎవరైనా కుటుంబ పుత్రుడు ఉంటే అక్కడ గృహపతి కానీ గృహపతిని వంటి వారు చిన్నవారైనా పెద్దవారైనా కొందరు శీలవృద్ధులై, అంటే శీలంలో పరిపక్వత చెందినవారు, అంటే భిక్షువులు ఉంటారు. వారు శ్రద్ధావంతులు, సదాచారులు, త్యాగులు, ప్రజ్ఞావంతులు అయి ఉంటారు. ఆ గ్రామపు కులపుత్రులు అంటే అక్కడ ఉండే గృహస్థులు వారితో కాలం గడపడం, మాట్లాడడం, చర్చించడం చేస్తూ ఉంటారు ధర్మం గురించి. వారి వద్ద శ్రద్ధ గురించి నేర్చుకొని శ్రద్ధావంతులవుతారు, శీలాన్ని గురించి నేర్చుకొని శీలవంతులవుతారు, త్యాగం గురించి తెలుసుకొని త్యాగశీలురు అవుతారు, ప్రజ్ఞ గురించి తెలుసుకొని ప్రజ్ఞావంతులు అవుతారు. వారితో కలిసిమెలిసి ఉంటూ మాట్లాడతారు, చర్చిస్తారు. Dighajanu వారిని కళ్యాణ మిత్రులు అంటారు. తర్వాతది సమజీవనం అని దేనిని అంటారు? Dighajanu ఒక కుటుంబ పుత్రుడు తను అనుభవిస్తున్న సంపత్తికి ఆదాయం ఇంకా ఖర్చు తెలుసుకుంటూ దాని ప్రకారం సమజీవనం జీవిస్తుంటాడు. మరీ వైభవంగా కాకుండా మరీ నీచంగా కాకుండా ఖర్చు ఆదాయానికి మించకుండా జీవితం గడుపుతుంటారు. Dighajanu ఇలా తక్కిటలో అంటే తరాజు అంటారు కదా, తక్కిటలో తూచినట్లు ఖర్చు ఎక్కడ తగ్గిందో ఎక్కడ అధికమైందో స్పష్టంగా తెలుసుకుంటూ ఉంటాడు. ఈ ప్రకారంగా ఒక గృహస్థుడు తను అనుభవిస్తున్న సంపదను మరీ పైన కాకుండా మరీ క్రిందకు దిగజారకుండా ఆదాయ వ్యయాలను అనుసరించి ఆదాయం ఖర్చు కంటే అధికం కాకుండా ఖర్చు ఆదాయానికి మించకుండా సమజీవనం గడుపుతూ ఉంటాడు. ఇంకా Dighajanu ఒకవేళ కుటుంబ పుత్రుడు అల్ప ఆదాయము వాడై ఉండి గొప్పవానిలా జీవిస్తున్నట్లయితే అప్పుడు వాని గురించి అందరూ ఈ కులపుత్రుడు మేడిపండు తిన్నట్లు డబ్బు ఖర్చు పెడుతున్నాడని అంటారు. అనగా తినడం కంటే వెదజల్లడం ఎక్కువ చేస్తున్నాడని అర్థం.
Dighajanu, ఒకవేళ ఈ కుటుంబ పుత్రుడు అంటే గృహస్థుడు అధిక సంపాదన పరుడై ఉండి కూడా మరీ క్రింద స్థాయిలో పిసినారిగా జీవిస్తూ ఉంటే అందరూ వీడు దిక్కుమాలిన చావు చస్తాడని అనుకుంటూ ఉంటారు. అనగా తను సంపాదించిన సంపత్తిని దిక్కులేని దానిలా తాను ఉపయోగించుకోకుండా అనాథలా వదిలివేయడం వల్ల తను కూడా అనాథలాగే పోతాడు అని అర్థం. కానీ Dighajanu, ఎప్పుడైతే ఒక గృహస్థుడు తను అనుభవిస్తున్న సంపదను, ఆదాయ వ్యయాలను దృష్టిలో ఉంచుకొని మరీ పై ఎత్తులలో కాకుండా మరీ క్రింద కాకుండా నా ఆదాయం వ్యయం కంటే అధికంగా ఉంటుంది, కానీ నా ఖర్చు ఆదాయానికి మించదు అని సరి సమానమగు జీవనం జీవిస్తుంటాడో Dighajanu, దీనినే సమజీవనం అని అంటారు. Dighajanu, ఈ ప్రకారంగా ఉత్పన్నమైన భోగ సాధనలు హరించుకుపోవడానికి నాలుగు దారులు ఉన్నాయి. అంటే ఏదైతే సంపాదన ఉందో అది హరించుకుపోవడానికి నాలుగు దారులు ఉన్నాయి. ఏంటి? వేశ్యాలోలుడు అవ్వడం, మద్యపానానికి అలవాటు కావడం, జూదరి కావడం, దుస్సాంగత్యంలో ఉండటం, అంటే మూర్ఖులతో, చెడ్డవారితో, పాపులతో కలిసి ఉండటం. ఈ నాలుగిటి వల్ల ధన సంపాదన అనేది పోగొట్టుకుంటాడు. ధన సంపాదన ఏముంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పోగొట్టుకుంటాడు. ఒక చెరువులో నీరు నిండటానికి నాలుగు దారులు ఉన్నాయి అనుకుందాం. అలాగే నీరు పోవడానికి నాలుగు దారులు ఉన్నాయి అనుకుందాం. ఎవరైనా నీరు ఉండే దారులు మూసివేసి నీరు పోయే దారులు తెరిచి ఉంచి పైనుండి వర్షం కూడా సరిగ్గా కురియనట్లయితే ఆ చెరువు క్షీణిస్తుందే కానీ వృద్ధి చెందదు. ఇదే విధంగా Dighajanu, పై విధంగా ఉత్పన్నమైన భోగ సాధనల నాశనం కావడానికి నాలుగు దారులు ఉన్నాయి. వేశ్యాలోలుడు కావడం, త్రాగుడు, జూదం, ఇంకా దుస్సాంగత్యం. ఇదే విధంగా ఉత్పన్న భోగ సాధనాల ఆగమనానికి నాలుగు దారులు ఉన్నాయి. ఏంటి? వేశ్యాలోలత్వం అంటే వాళ్ళతో కలిసి ఉండకపోవడం, త్రాగుడికి దూరంగా ఉండటం, మద్యపానం లాంటివి తీసుకోకుండా ఉండటం, జూదరి కాకుండడం, ఇంకా మంచి వారితో సాంగత్యం చేయడం. ఎలాగైతే పెద్ద చెరువులో నీళ్లు నిండటానికి నాలుగు దారులు ఉన్నాయో, నీళ్లు కారిపోవడానికి నాలుగు దారులు ఉన్నాయనుకుందాం. ఎవరైనా నీరు ప్రవహించిపోయే దారులు మూసివేసి నీరు నిండే దారులు తెరిచి ఉంచినట్లయితే, పైపెచ్చు వర్షాలు కూడా బాగా కురిసినట్లయితే ఆ పెద్ద చెరువు బాగా నిండుతుందని ఆశించవచ్చు.
ఎండిపోతుందని కాదు కదా. ఇలాగే పై విధంగా ఉన్నత భోగ సాధనల ఆగమనానికి 4 మార్గాలు ఉన్నాయి. ఏంటి? వేశ్యాలోలుడు కాకుండా ఉండటం, త్రాగుబోతు కాకుండా ఉండటం, జూదరి కాకుండా ఉండటం, ఇంకా మంచి వారితో సాంగత్యంలో ఉండటం. ఈ 4 ధర్మాలు గృహస్థునికి ఇహలోక హితం ఇంకా పరలోక సుఖం కలగజేస్తాయి. Dighajanu, ఈ క్రింది 4 ధర్మాలు కుటుంబ పుత్రుని పరలోక హితాన్ని ఇంకా పరలోక సుఖాన్ని కలగజేస్తాయి. ఆ 4 ఏవి? శ్రద్ధా సంపద, శీల సంపద, త్యాగ సంపద, ఇంకా ప్రజ్ఞ సంపద. Dighajanu, శ్రద్ధా సంపద అని దేనిని అంటారు? కుటుంబ పుత్రుడు అంటే గృహస్థుడు, భగవానుడు, అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, సుగతుడు, లోకవిధుడు, పురుషులను ధర్మ మార్గంలో పెట్టే సారథి, దేవ మనుషులకు గురువు, శిక్షకుడు, బుద్ధుడు, భగవానుడు అని తథాగతుని బోధి పట్ల శ్రద్ధ కలవాడై ఉంటాడు, శ్రద్ధావంతుడై ఉంటాడు. Dighajanu, దీనినే శ్రద్ధా సంపద అని అంటారు. అంటే బుద్ధుని పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధ కలగడం, దీన్ని శ్రద్ధా సంపద అంటారు. Dighajanu, శీల సంపద అని దేనిని అంటారు? Dighajanu, కుటుంబపుత్రుడు ప్రాణహింస నుండి, దొంగతనం నుండి, వ్యభిచారం నుండి, మిథ్యా భాషణం అంటే అబద్ధాలు చెప్పడం నుండి, ఇంకా మత్తు పదార్థాలు మొదలుగా గల ఉన్మత్తులను చేసే మత్తు పదార్థ సేవనం నుండి విరక్తి కలిగి ఉంటాడు. Dighajanu, దీనినే శీల సంపద అని అంటారు. Dighajanu, త్యాగ సంపద అని దేనిని అంటారు? Dighajanu, గృహస్థుడు మద మాత్సర్యరహిత చిత్తుడై గృహవాసం చేస్తాడు, త్యాగి అయి ఉంటాడు, దానశీలుడై పెద్ద చేయివాడై యాచకునికి ఇవ్వడం మరియు పంచి పెట్టేవానిలా ఉండే దానినే త్యాగ సంపద అని అంటారు. తన దగ్గర ఉన్నదాన్ని త్యాగం చేయడం, దానం చేయడం, లేకపోతే తన లోపల ఉన్న లోభాన్ని పోగొట్టుకోవడానికి తన దగ్గర ఉన్నదాన్ని మిగతా వారితో పంచుకోవడం, ఇదే త్యాగ సంపద. Dighajanu, ప్రజ్ఞా సంపద అని దేన్ని అంటారు? Dighajanu, కుటుంబ పుత్రుడు ప్రజ్ఞావంతుడై ఉంటాడు. ఉదయ వేళ అంటే పుట్టుక గిట్టుక యొక్క అనుభవం కలగజేసేది, అవిద్య యొక్క ఆవరణను ఛేదించేది, సమ్యక్ రూపంలో దుఃఖ క్షయం చేసేది అయిన ఆర్య ప్రజ్ఞ. Dighajanu, అదే ప్రజ్ఞా సంపద. అంటే 4 ఆర్య సత్యాల జ్ఞానం, ఇంకా అనిత్య, దుఃఖ, అనాత్మ వీటి గురించిన జ్ఞానమే ప్రజ్ఞా సంపద. ఈ క్రింది 4 ధర్మాలను గృహస్థుడు ఆచరించినట్లయితే అతనికి పరలోక హితానికి, పరలోక సుఖానికి కారణమవుతాయి. పని చేయడంలో ఉత్సాహయుక్తుడు, ఇంకా అప్రమాది, వ్యవస్థాపకుడు, అంటే అప్రమత్తంగా ఉండటం, ఎరుకతో ఉండటం. సమతుల్య జీవనం గడిపే వ్యక్తి ఆర్జిత సంపదను రక్షించుకునివాడు, శ్రద్ధ కలవాడు, సదాచారి, ఇంకా ప్రజ్ఞావంతుడు మరియు త్యాగి అయి ఉండి అతడు నిత్యము పరలోక మార్గాన్ని పరిశుద్ధం చేసుకుంటాడు. ఈ విధంగా తథాగతుని ద్వారా గృహ నివాసులైన శ్రద్ధ గల వ్యక్తుల ఇహలోక మరియు పరలోక సుఖానికై 8 మార్గాలను తెలియజేయడం జరిగింది. ఈ ప్రకారంగా గృహస్థుల త్యాగము వారికి పుణ్యవృద్ధికి కారణమవుతుంది. సో ఈ విధంగా దీన్ని వాళ్ళ జీవితంలోకి తెచ్చుకోవడం వల్ల భగవానుడు చెప్తాడు, ఎవరైతే శీలాన్ని ఆచరిస్తూ దానం చేస్తూ అబద్ధం చెప్పకుండా ఉంటారో వాళ్ళు సుగతిని ప్రాప్తించుకుంటారు, ఒకవేళ మార్గఫలాలు పొందకపోయినా. ఇంకా బుద్ధుణ్ణి, ధమ్మాన్ని, సంఘాన్ని, త్రిరత్నాలను శరణ్ పొంది అట్లీస్ట్ పంచశీలాలను ఆచరించినా కానీ సుగతిని పొందుతారు అని భగవానుడు చెప్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఆ Dighajanu భగవానుడు చెప్పిన ధర్మాన్ని విన్న తర్వాత అతడు కూడా బుద్ధుని ఉపాసకుడుగా మారిపోతాడు.